ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
అవునండి. అవును. జరగలేదు. హ్మ్.
ఇప్పుడు ఏమి
నాయన.
ఇక్కడ
హ్మ్.
వీళ్ళు ఏమడిగినారు?
హ్మ్.
పాండవులు ఏమడిగినారు?
ఐదూర్లో. హ్మ్.
ఐదూర్లు ఐదూర్లు అంటే ఈ మొత్తాన్ని కూడా మొ వాళ్ళని వెలివేసిన, వనవాసం చేయించిన,
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఆ కూడా పరమాత్ముడు ఉన్నాడని చెప్పేసి అని టోటల్ గా ఇదంతా కూడా వీళ్ళకి ఇంత శక్తి బలము అంతా ఉంది, వీళ్ళన్నిటిలోనూ శ్రేష్ఠులు,
హ్మ్. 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 అవునండి. హ్మ్.
ఇటువంటి వాళ్ళు ఉంటే మనము అనుభవించలేము, ఇటువంటి వాళ్ళు ఉంటే మనము ఇటు ఇవన్నీ చేయలేము అని ఏం చేశారు, దూరం దూరంగా మనల్ని పెట్టాలని చెప్పేసి అని అనేక కుట్రలు చేసి
హ్మ్. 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 హ్మ్.
మనం ఈ రాజ్యాన్ని అనుభవించాలా అని అనుకున్నప్పుడు వాళ్ళ యొక్క కుట్రలు ఏం చేశాయి, మనం దూరం పెడితే గాని వాళ్ళు ముందుకు రాలేరు.
హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ కుట్రలు చేసి మనల్ని వాళ్ళని దూరం పెట్టారు పాండవుల్ని.
హ్మ్.
ఇప్పుడు తిరిగి రాజ్యానికి రావాలా, ఇది వనవాసం పూర్తి అయిపోయింది కదా అని చెప్పని,
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పటికన్నా మనల్ని ఆ ఇదనుకుంటున్నారు అనుకుంటే అక్కడ మళ్ళీ ఏమి
అవునండి.
తిరిగి చోటు లేదని మాట్లాడినారు.
ఆ! ఆ!
అంటే ఇప్పుడు అక్కడ ఏమవుతుంది, నువ్వు ఈ వయసులో నువ్వు ఈ దీంట్లో నువ్వు ఆశ్రానికి పోయినావు, గురుపాదాన్ని పట్టినావు, నువ్వు జ్ఞాన మార్గంలోకి ప్రవేశించినావు,
హ్మ్. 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 అవునండి. ఆ! ఆ!
నువ్వు మళ్ళా వచ్చి ఈ ఇంట్లో చేరొద్దు,
హ్మ్. హ్మ్.
అవునండి.
వాళ్ళతోనే నీ బతుకు, వాళ్ళతోనే నీ ఇది, నువ్వు ఇక్కడికి చేరాల్సిన అవసరం లేదు, నువ్వు మాకు అవసరం లేదు, నీకు ఇక్కడ ఏమీ అనుభవించేదానికి లేదు, ఇంతకాలం మేము అన్ని పడుకున్నాము, అంతా ఇది మాదే, నువ్వు ఎవరిని నమ్ముకున్నావో పో,
హ్మ్. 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 అవునండి. హ్మ్.
నువ్వు ఏం సుఖపడినావు, నువ్వు ఏమి సుఖపడలా,
అవునండి.
నువ్వు దైవం పరమాత్మను పట్టుకున్నావే, అన్ని కష్టాలే. నువ్వు ఎప్పుడైతే పట్టుకున్నావో ఆనాటి నుంచే నీ విద్యలన్నీ కూడా ఉండాయే కానీ మీరు నిష్ప్రయోజనము అన్నీ అనుభవించినారు, వనవాసం అనుభవించినారు, అజ్ఞాతవాసం అనుభవించినారు, మీకు కష్టాలు తప్ప మీకు సుఖం లేదు.
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్. అవునండి. అవును.
కాబట్టి మీలాంటి కష్టాలు నష్టాలతో ఉండే వాళ్ళని ఏమి ఇక్కడికి అవసరం లేదు, నువ్వు వెళ్ళు
అవునండి. అవునండి. హ్మ్. హ్మ్. అవును.
అని ఇప్పుడు అక్కడ ఆడ వాళ్ళని ఆడ వెలుగు వెలేసినట్టుగా ఒక ఇక్కడ కూడా ఒక తారకుణ్ణి ఆ మాదిరి ఆత్మస్వరూపుణ్ణి వెలేస్తారు.
అవునండి. హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇక్కడ పట్టుకోండేది అది కథ. అందుకు ఈ తారకం ఎవరైతే పట్టుకున్నారో వాళ్ళకు ఉండేటువంటి పరిస్థితులు ఈ విధంగానే ఉంటాయి.
అవునండి. హ్మ్.
మళ్ళీ తిరిగి ఆడ ఏమి మాకు
అవునండి.
ఉండడానికి, ఎందుకంటే గృహస్థులు కదా అందరూ, మాకు బ్రతకడానికి ఒక ఏ రకంగా వచ్చినామో ఆ రకంగా మాకు ఇప్పుడు చోటు కల్పించు, సరే పూర్తి రాజ్యం వద్దులే,
హ్మ్. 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 ఆ! ఆ!
రాజ్యం మాకు వద్దులే, చోటు కల్పించు, మేము ఐదు మంది కదా, ఐదు ఊర్లు,
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్.
మాకు చోటు కల్పించు
హ్మ్.
అని అడిగిన దానికి
హ్మ్. అవునండి. అవునండి.
అది
అవునండి.
ఈ
చోటు కల్పించి. హ్మ్. అవునండి.
చోటు కల్పించు అనేసి వచ్చారు.
హ్మ్. హ్మ్. అవునండి.
మీకు వీళ్ళకి కానీ చోటు కల్పిస్తే ఈ ఒక్క అవకాశం ఇచ్చినా కూడా వీళ్ళు మొత్తం కబలించేస్తారు.
హ్మ్. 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 అవును.
ఎందుకంటే వీళ్ళకి అటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అవునండి.
వీళ్ళకి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, అన్ని విద్యలు తెలుసు,
హ్మ్. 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 హ్మ్.
దేని దేన్ని ఎలా పరిపాలించాలనో తెలుసు.
అవును. అవునండి.
వీరికి అండగా ఆ పరమాత్ముడు ఉండాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వీళ్ళకి ఏ మాత్రం చిన్న అవకాశం ఇచ్చినా కూడా
హ్మ్.
మొత్తం కబలించేస్తారు. మళ్ళీ ఈ రోజు ఐదు ఊర్లనే
హ్మ్.
ఇదైనా కూడా మొత్తం మళ్ళీ రాజ్యాన్ని తన వశాలు చేసుకునేస్తారు.
అవునండి. అవును.
అంటే వీడు ఒక్కడు ఈ ఆత్మస్వరూపుడు ఆ తారకుడు ఇంట్లో ఉంటే ఆ భావాలతో ఆ ఆలోచనలతో
హ్మ్. అవునండి.
మిగతా వాళ్ళని కూడా మార్చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇటువంటి వాడు ఈ వంశంలో ఉంటే మనం అనుభవించేదంతా
ఆ! హ్మ్. హ్మ్.
అందరినీ మనం తొలగింపజేసి ఇది వాళ్ళ రాజ్యం అయిపోతుంది.
హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్. అవును.
వచ్చిన వచ్చినట్టుగా ఇప్పుడే పంపించేయాలా.
హ్మ్.
కాబట్టి ఇంకా ఏ మాత్రం మనము చోటిచ్చి ఇచ్చినామంటే వీడు మన కుటుంబాన్ని మన వంశాన్ని మొత్తము అందరినీ తారకులను చేసేస్తాడు,
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్.
అందరినీ తీసుకొని పోయి ఆ గురుపాదాన్ని పట్టించేస్తాడు, అంటే ఆ పరమాత్మని పట్టించేస్తాడు.
ఆ! హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ ఆలోచనలు ఆ మాటలు ఆ విషయాలు ఉన్నాయి కాబట్టి నిండుగా అవే ఉన్నాయి.
హ్మ్. అవునండి. నాయన. నాయన. అవునవునండి. హ్మ్. హ్మ్. అందరిని మార్చేస్తారు. హ్మ్.
అందుకే ఈ వాళ్ళ రాజ్యం ఇక్కడ కొనసాగదు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ మనకు తారకులకు ఆ పొందినటువంటి వారికి ఇప్పుడు కుటుంబాల్లో ఇన్ని సమస్యలు ఎదురవుతాయి.
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్.
వాళ్ళని వాళ్ళని చేర్దీయాలంటే, వాళ్ళకి ఒకరన్నా సహాయ సహకారాలు అందించాలంటే, ఆ నడతలో నడవాలంటే, ఆ మార్గంలో నడవాలంటే అందరికీ ఇబ్బందే.
హ్మ్. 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 అవునండి. హ్మ్.
ఇప్పుడు ఆ విధంగా టోటల్గా జరుగుతూ ఉండేటువంటి ఇప్పుడు అందుకే ఆడ దుర్యోధనుడు అన్నవాడు నేను అన్న ఒక దీనిలోకి వీళ్ళు ప్రవేశించినారంటే ఇదంతా వాళ్ళదైపోతుంది, నేను పూర్తిగా వీళ్ళ దగ్గర నిల నిలదొక్కోలేను,
అవునండి. హ్మ్. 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 అవును. హ్మ్.
అవును.
అన్నటువంటి స్థితి ఇప్పుడు ఆడ వచ్చింది. ఇప్పుడు ఇవన్నీ ఐదు ఇమ్మని చెప్పారు, ఐదు కుదరదు
హ్మ్. ఆ! నాయన.
అని మాట్లాడా. ఇప్పుడు ఇంక ఆ స్థానం కల్పించమని సాక్షాత్ పరమాత్ముడే వచ్చి సయోధ్య చేసిన కుదరలా.
హ్మ్. అవును.
ఈ ఈ ఉంటే కదా మొత్తానికి మళ్ళీ ఐదు ఊర్లను వస్తారు, లేదు ఇంకొకటి కావాలని వస్తారు. ఈ మనిషిని లేకుండా చేసేస్తే
ఆ! హ్మ్. హ్మ్.
అని చెప్పని ఆయన మీద కూడా చివరికి కుట్రలు పడినారు. అంటే అంత స్థాయికి కూడా పోతుంది ఇది.
హ్మ్. అవునవును నాయన. ఆ ప్రయత్నాలు గూడా. అవును.
వీళ్ళు విన్నప్పుడు వీళ్ళు వినేట్టుగా ఉంటే దీనికి మూలంగా ఉండేవాడిని పూర్తిగా లేకుండా చేసేస్తే
హ్మ్. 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 అవును.
మొత్తానికి ఈ ఈ పనే ఉండదు,
హ్మ్. హ్మ్.
ఈ బాధలే ఉండవు,
అవును నాయన.
మొత్తం మనమే అనుభవించుకోవచ్చు
హ్మ్. హ్మ్. అవును నాయన.
అని చెప్పని దీంతో ఇప్పుడు ఆడ జరిగింది. ఇంకా అలాంటప్పుడు అక్కడ ఏమైంది, మనకు ఇంత సైన్యం ఉంది కదా, ఒక్కడు వీళ్ళంతా ఎంత మనకి మనకి ఇంత ఉంది కాబట్టి వీళ్ళని ఈజీగా జయించవచ్చు అని నువ్వా నేనా తేల్చుకున్నాము అని యుద్ధానికి దిగాల్సి దిగినారు.
హ్మ్. హ్మ్. ఆ! నాయన.
వాళ్ళయ్యే దిగినారు.
ఆ! నాయన. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళయ్యే సిద్ధపడినప్పుడు జీవులుగా ఉండేటప్పుడు, మీరు ఆత్మస్వరూపులుగా ఉండేటప్పుడు నువ్వెందుకు యుద్ధం చేయలేవు?
ఆ! నాయన. అవును.
జీవ జీవులే నీ మీద నేను అనే అహంకారముతో వాళ్ళు పూర్తిగా
ఆ! నాయన.
మిమ్మల్ని చంపడానికి సిద్ధపడతా ఉండారు. నువ్వు ఆత్మస్వరూపుడు అయ్యి ఒక పరమాత్మని ఒక దీనిలో ఉండేటప్పుడు నువ్వు ఎందుకు యుద్ధం చేసి వాళ్ళని చంపలేవు?
ఆ! నాయన. అవును నాయన. హ్మ్. హ్మ్.
ఆ జీవులకు ఉన్నటువంటి ఆ జీవభావం వాళ్ళతో కూడా నువ్వు బ్రతుకుతా ఉండవు కాబట్టి ఆ జీవభావం పోయేదాకా నువ్వు కూడా యుద్ధం చేయలేవు. కానీ ఆ జీవులే సిద్ధంగా ఉండారు నిన్ను చంపడానికి.
హ్మ్. అవును నాయన. హ్మ్. హ్మ్.
నువ్వు చేసినా చేయకపోయినా నువ్వు తప్పనిసరిగా వాళ్ళు నిన్ను చంపేయడానికి సిద్ధంగా ఉండారు, చంపేస్తారు.
హ్మ్. హ్మ్. ఆ! నాయన.
నువ్వు ఇప్పుడు ఆత్మజ్ఞానంతో ఇట్లా నన్ను పట్టుకోండావు కాబట్టి నీకు నీకు ఈ ఆలోచన వచ్చింది,
అవును. ఆ! నాయన. అవును.
ఎందుకు జీ జీవులతో మనకు ఈ గొడవ, వాళ్ళ వాళ్ళకి ఇచ్చేస్తే పోలా, మనకు అవసరం లేదు కదా
ఆ! ఆ! నాయన.
అని చెప్పేసి అని
హ్మ్.
నువ్వు ఇట్లా తాను సిద్ధపడినాడు.
ఆ! నాయన.
నువ్వు వాళ్ళకి ఇస్తే వాళ్ళు నువ్వు వదలాలనుకుంటా ఉండవు, వదిలేస్తే వాళ్ళు పూర్తిగా వాళ్ళు పోతారు, మనకి ఏది వద్దు, మనం ఈ చంపేది ఎందుకు, నువ్వు నీ యొక్క ఆధారంతో మాకు నువ్వు ఉండవు, మాకు చాలు అనుకున్నట్టు నువ్వు ఉండవు.
హ్మ్. హ్మ్. ఆ! నాయన.
వాళ్ళు అలా లేరు,
హ్మ్. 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 హ్మ్.
కంపల్సరీగా నిన్ను సిద్ధపడిపోయినారు చంపేదాన్ని.
అవును నాయన.
కాబట్టి ఏ జీవులు ఆ జీవభావంతోనే నిన్ను నువ్వు వదిలేసినా కూడా నిన్ను చంపేదానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారు.
హ్మ్. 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 అవును నాయన.
ఎందుకంటే నువ్వు ఇంకా అనేక జన్మాలుగా జన్మలు ఎత్తి వాళ్ళతో పూర్తిగా ఆ బంధం ఉంది కాబట్టి, ఆ జీవభావం ఉంది కాబట్టి టోటల్గా పరిస్థితి ఇది జరుగుతూ ఉంది.
హ్మ్. హ్మ్.
నువ్వు ఇక వాళ్ళను పూర్తిగా వదిలిపెట్టి
ఆ! నాయన.
వదిలిపెట్టి నువ్వు యుద్ధం చేయాల్సిందే, తప్పదు.
హ్మ్. హ్మ్. అవును నాయన.
అది నువ్వు పూర్తిగా కడతేరుతావా కడతేరలేవనేది కాదు, నువ్వు చెయ్యి, యుద్ధం చెయ్యి.
హ్మ్. ఆ నాయన. హ్మ్.
ఇప్పుడు కానీ యుద్ధం చేయలేదంటే వాళ్ళు నిన్ను ఇదే ఇదే నీకు అవకాశం, మానవ జన్మ ఎత్తినావు, ఇప్పుడే నీకు ఈ అవకాశం ఉండేది.
హ్మ్. హ్మ్. అవును నాయన.
యుద్ధం జయించినావా
హ్మ్.
ఏమి కడతేరిపోతావు, జయించలేదా రాజ్యాన్ని పరిపాలిస్తావు
ఆ నాయన. ఆ! ఆ! హ్మ్. ఆ నాయన. అవును. అవును నాయన.
అన్నది ఇప్పుడు అక్కడ తీసుకొచ్చేసినారు.
హ్మ్. అవును నాయన. అవును.
ఇప్పుడు అక్కడ ఆ పంచ ఇప్పుడు ఆ పాండవులు వాళ్ళు ఎవరు, మనము
హ్మ్.
ఎందుకు ఈనాడు ఐదూర్లు కూడా మనకు దక్కలేదే ఐదూర్లు అని అన్నప్పుడు ఇక్కడ జరుగుతూ ఉండేది నిన్న మాట్లాడుకున్నాం, నిన్న రావాల్సిన పాయింట్ ఇది.
హ్మ్. ఆ నాయన. తను
ఏది? ఒక తారకుడు,
హ్మ్. నాయన.
తారకుడికి ఏది తెలిసి ఉండాలా? ఒక ఆత్మస్వరూపుడుకు మొట్టమొదట సాంఖ్యము.
అవును నాయన. హ్మ్. హ్మ్.
సాంఖ్యము అంటే ఈ ఐదు ఊర్లు, పంచభూతాలు, ఈ యొక్క స్థితిగతులు మొత్తము తెలియబడితేనే కానీ,
అవును నాయన. హ్మ్. హ్మ్. ఆ నాయన. హ్మ్. ఆ నాయన.
ఇది మొత్తం తెలియబడితే గాని తారకము పరమాత్మను పట్టుకోలేడు.
హ్మ్.
పరమాత్మను పట్టుకోలేకపోతే గాని తాను మనసు లేని అమనస్కుడుగా మారలేడు.
ఆ నాయన.
అమనస్కుడుగా మారలేనోడు పరిపూర్ణుడు కాలేడు.
ఆ! నాయన. అవును.
ఈ మొత్తం మీద ఇప్పుడు వీళ్ళకి అందుకే మనము సాంఖ్యంలోనే ఎందుకు తెలుసుకోలేకపోతున్నాము,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు మనకు అది బోధపడడం లేదు, ఎందుకు అది అర్థం కావడం లేదు, ఎందుకు ఆ పనిలోకి దిగలేకపోతున్నాము,
హ్మ్.
ఎందుకు అని అన్నప్పుడు ఇక్కడ టోటల్ కౌరవులు
హ్మ్. హ్మ్. హ్మ్.
అడ్డుపడతా ఉండారు.
అవునండి. హ్మ్. హ్మ్.
కాబట్టి తన స్థితి తనకు తెలియనీయకుండా చేసేస్తా ఉండారు మూకుమ్మడిగా.
హ్మ్.
ఎక్కడ వీళ్ళు కానీ ఈ సాంఖ్యము తెలుసుకోగలిగినారంటే మొత్తము వీళ్ళదే అయిపోతుంది.
హ్మ్. ఆ! ఆ! అవునండి.
ఎక్కడ చోటు లేకుండా వీళ్ళు ఆవహించుకునేస్తారు.
ఆ! హ్మ్. అవునండి.
అంటే మొత్తం వీళ్ళకి బోధపడిపోయింది అని. సాంఖ్యం అంటే ఏంది? మొత్తం తన స్థితి ఏంది, ఈ జన్మ ఏంది, ముందు జన్మ ఏంది, ఇప్పుడు జన్మ ఏంది, రాబోయే జన్మ అంటే టోటల్ ఇవన్నీ తెలియబడిపోతాయి.
హ్మ్. ఆ! హ్మ్.
అన్ని విషయాలు తెలుస్తాయి. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల యొక్క స్థితిగతులు తెలుస్తాయి, త్రిమూర్తుల యొక్క స్థితిగతులు తెలుస్తాయి, ఈ రాకపోకల స్థితిగతులు తెలుస్తాయి.
అవునండి.
వీళ్ళకి ఈ సాంఖ్యం బోధపడిందంటే సర్వం తెలిసిపోతుంది.
ఆ! ఆ! అవునండి.
ఇది తెలిసిపోయిందంటే తాను ఇంక మనము మనకు చోటు ఉండదు.
హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్. అవును.
అందుకు ఈ తా మనము సాంఖ్యం ఎందుకు తెలుసుకోలేకపోతున్నామంటే ఒకటి ఆలోచన చేస్తాడు, ఈ ఈ రోజంతా ఆలోచన చేస్తాడు,
హ్మ్. హ్మ్. ఆ! నాయన. అవును. ఆ!
అయిపోయా, రావాల్సింది వచ్చేస్తుంది. సమస్య, బాధ ఏదో ఒకటి ఇంకొకటి వచ్చేసింది, కోరికలు వచ్చేసినాయి,
హ్మ్. హ్మ్. అవునండి. అవునవును.
టర్న్ అయిపోయా, మారిపోయా. ఎంతసేపు విచారిస్తాడు, ఎంతసేపు మాట్లాడతాడు, ఎంతసేపు తెలుసుకుంటాడు దీని గురించి?
ఆ! నాయన. అవును.
జరగదు. స్వరం అంటాడు, స్వరాలు చూస్తాడు, తత్వాలు ఎన్ని రోజులు చూస్తాడు, ఇవి వచ్చేసినాయి.
హ్మ్. ఆ! నాయన. అవును.
భూమి గురించి తెలుసుకోవాలనుకుంటాడు, ఎట్లా తెలుసుకుంటాడు? వచ్చేసినాయి. నీటి గురించి తెలుసుకోవాలంటాడు, ఆ కుదరదు, వచ్చేసినాయి. కౌరవులు వచ్చేసినారు.
ఆ! నాయన. అవును. ఆ!
ఏ ఒక్క ఊరిలోకి ప్రవేశించి తను స్థానం సంపాదించుకోవాలనుకున్నా కూడా, అంటే మొత్తం తెలుసుకోవాలనుకున్నా కూడా తెలుసుకోనివ్వడు.
నాయన. ఆ! నాయన.
శత్రువులు మొత్తం ఎక్కడుండారు? తనలోనే ఉండారు. తనలో ఉండే ఇప్పుడు తన యొక్క నిజ స్థితిని తెలుసుకోనీయకుండా చేసేస్తా ఉన్నారు.
అవును నాయన. హ్మ్.
అందుకే సాంఖ్యము బోధపడితే మొత్తం తాను అన్నట్టుగా ఇప్పుడు అక్కడే ఫెయిల్ అవుతున్నాడు మానవుడు.
అవును. అవును నాయన. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వీళ్ళు లోపల బయట మొత్తం చుట్టుముట్టేసి ఉండారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు లోపల బయట మొత్తం చుట్టుముట్టేసి ఉంటే తాను ఏ విధంగా ఇప్పుడు ప్రయత్నాలు చేయగలుగుతాడు?
అవును నాయన. హ్మ్. హ్మ్. అవును నాయన.
ఇప్పుడు ఇది తయారైతే కదా తాను తారకాన్ని, అప్పుడు తారకం యొక్క విలువ తెలిసే, తారకం యొక్క పట్టు విడుపులు అప్పుడు
అవునవును నాయన. హ్మ్. హ్మ్.
వదలగలుగుతాడంటే వదలలేడు. అప్పుడు
ఆ! నాయన. అవును.
జత జత వదలలేడు
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే ఇక్కడ ఆ అర్జునుడు పరమాత్మను వదిలినాడా? పరమాత్ముడు అర్జునుని వదిలినాడా?
లేదు. ఆ!
జత ఆ జత వదిలినారా ఇప్పుడు అక్కడ?
హ్మ్. అవునవును. లేదు నాయన.
జత ఆ జత ఉన్నంత టైము ఎవడేం చేయలేకపోయినాడు.
అవునవును నాయన. అవును. అంటి పెట్టుకొని ఉన్నంత వరకు హ్మ్. శత్రు సంహారం అనేది చేయగలిగినారు. అవును నాయన.
అర్జునుడు ఎవడు? మనసుకు సంబంధించిన వాడు, వాయువుకు సంబంధించిన వాడే, ఏమే ఒక జీవ స్వభావం కలిగిన వాడే.
హ్మ్. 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 ఆ! నాయన.
ఏమే
హ్మ్. హ్మ్.
ఆ అంటే ఇప్పుడు అక్కడ నాకు ఎవరు కావాలా?
హ్మ్. హ్మ్.
తారకము.
హ్మ్.
అంటే
హ్మ్. అవును నాయన.
నాకు ఇదంతా కావాలనుకోవాలా?
ఆ! నాయన. అవును.
నాకు ఈ సంపదలు, ఈ బంధాలు, నాకు ఇంత సైన్యము, అది ఇది రాజ్యము, ఇదంతా కావాలనుకోవాలా?
హ్మ్.
ఒక్కడు ఇదంతా నడిపేవాడు,
హ్మ్. హ్మ్.
తనను నడుపుతా ఉండేవాడు ఒక్కడే.
అవును నాయన.
ఆ ఒక్కడికి జతపరుచుకున్నామంటే, జతపడినామంటే ఇంక మనకు ఆ ఇబ్బంది ఉండదు అని అదే అక్కడ వదలకుండా ఉండింది.
హ్మ్. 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 అవును నాయన.
ఆ రథ సారథిని, ఈ రథాన్ని నడిపే సారథిని వదలకుండా పట్టుకున్నాడు.
హ్మ్.
తారకము ఇప్పుడు నడుపుతా ఉంది మనల్ని.
అవును నాయన. హ్మ్.
తారకం ఎప్పుడైతే నడుపుతా ఉందో అర్జునుడు పరమాత్మను పట్టుకున్నట్టుగా, ఈ శ్వాస తారకాన్ని పట్టుకున్నట్టుగా
హ్మ్. ఆ! నాయన.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ మనసు చలింపబడతా ఉన్న మనసును తీసుకొని వచ్చి ఇక్కడ జత చేసేసినాడు.
హ్మ్.
అంటే ఆ జీవభావాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ
హ్మ్.
పరమాత్ముడు ఉన్న చోటికి నువ్వే ఉండవని ఆడ కలిపేసినాడు.
ఆ! నాయన. అవును.
దాని దృష్టిని తీసుకొని వచ్చి పరమాత్ముని, అంటే తన యొక్క ఇంతవరకు జీవం యొక్క దృష్టి ఉండింది కాబట్టి యుద్ధం చేయలేకపోయినాడు.
ఆ! నాయన.
అనుమానాలు సందేహాలతో తాను దూరం అవుతా వచ్చినాడు. ఇంకా ఈ మనసు ఇలాంటిది కాబట్టి ఆ మనసును ఏం చేసినాడు, ఇప్పుడు ఇక్కడ జతపరిచేసినాడు.
అవును. హ్మ్. హ్మ్. ఆ! భగవంతుడికి. అవును నాయన.
దృష్టి అంతా ఇక్కడ పెట్టినాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఎప్పుడైతే ఇక్కడ పెడితేనే అక్కడ నిమిత్తంగా మారినాడు.
ఆ! అవును నాయన. భగవంతు
అది దూరంగా పెడితే నిమిత్తంగా లేడు,
ఆ! ఆ! అవును నాయన.
అది జీవభావం కదిలిచేస్తా ఉంది.
హ్మ్. హ్మ్. అవును నాయన.
అందుకే ఆ జీవభావాన్ని ఏం తీసుకుని పరమాత్ముడి దగ్గరికి పెట్టేసినాడు, జతపరిచినాడు.
అవును. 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 హ్మ్. హ్మ్.
ఆడ అదే ఆడ అంతకుముందు చెప్పింది ఏంది,
హ్మ్.
అవన్నీ నాకు నా దగ్గర అప్పచెప్పేయి,
ఆ! అవును నాయన.
నువ్వు పని చెయ్యి అన్నాడు.
హ్మ్. అవును.
అది ఆడ ఇప్పుడు ఆ మనసుని తీసుకుని వచ్చి అక్కడ అర్పించేస్తే, పెట్టాల్సిన చోట పెట్టేస్తే,
హ్మ్. హ్మ్. ఆ! నాయన. అవును.
పెట్టాల్సిన చోట్ల పెట్టేస్తే ఇప్పుడు నీ పని నువ్వు చేయగలుగుతావు.
అవును. ఆ! హ్మ్. అవును నాయన.
ఇప్పుడు అది అక్కడ జతపరచమన్నాడు
హ్మ్. హ్మ్.
ఏ ఆ జీవభావాన్ని.
అవును నాయన. హ్మ్. హ్మ్. అవును నాయన.
అప్పుడు సంపూర్ణంగా అది వదలకుండా ఉన్నాడు కాబట్టి
హ్మ్.
ఏమే
ఆ! నాయన.
మొత్తం యుద్ధం చే జత వదలలేదు, వదిలితే కౌరవులు వచ్చేస్తారు.
సిద్ధి. హ్మ్. అవునవును నాయన. హ్మ్.
ఇప్పుడు అందుకే ఆ కూడా అంటి పెట్టుకొని ఉన్నాడు కాబట్టి ఎన్ని ఆ యుద్ధంలో ఎన్ని అవరోధాలు వచ్చి ఇబ్బందులు వస్తా ఉన్నా అవి తాను తెలుసుకోని పరిస్థితుల్లో, అంటే తెలుసుకోలేని పరిస్థితుల్లో కొన్ని సంభవించిన అర్జునుడికి ఇక్కడ అంటి పెట్టుకోండే దానివల్ల అక్కడ ఆయన తప్పించినాడు.
హ్మ్. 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 ఆ! నాయన. అవును.
ఎందుకు ఇక్కడ జతలో ఉన్నాడు.
అవును నాయన.
ఎందుకంటే ఈ పట్టుకో ఉండేవాడు శ్వాసతో కాబట్టి, శ్వాస తారకాన్ని పట్టుకోవడదు కాబట్టి అప్పుడు అంటే ఒకే దృష్టిలో పోతా ఉన్నాడు.
అవును. హ్మ్.
ఇంకొక పక్కన శత్రువులు అన్న వాళ్ళు నాలుగు పక్కల ఏదైనా సంధించగలుగుతారు.
ఆ! అవును నాయన.
కాబట్టి ఆడ ఏం చేస్తాడు అప్పుడు, ఈడ తారకము నలుదిక్కుల వ్యాపించి ఉండాలి కాబట్టి ఎక్కడ ఏం జరిగేది తారకం తెలుసు కాబట్టి ఆయన ఆ దాని నుంచి తప్పించేవాడు.
హ్మ్. హ్మ్. అవునాయన. హ్మ్. హ్మ్. అవునాయన.
ఇప్పుడు ఆ విధంగా ఉంటుంది మన పరిస్థితి.
హ్మ్. అవును. అవునాయన.
మనము జ్ఞాన మార్గంలోకి వచ్చిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి సంపూర్ణంగా ఇలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మనము ఇప్పుడు అది విడిపెట్టేసి జీవభావంతో ఉండేటప్పుడు ఏమే ఎలా జరుగుతుంది, నిమిత్తంగా తాను ఎలా తయారు కాగలుగుతాడు?
నాయన. హ్మ్. హ్మ్. అవునాయన. అవును. కలెం. హ్మ్.
మనకు మాటలకే పరిమితం అయిపోతా ఉంది.
హ్మ్.
ఏ రోజు ఆ రోజు మాటలకు పరిమితం అయిపోతా ఉంది. కానీ ఒక భక్తుడు మాదిర సంపూర్ణమైనటువంటి నమ్మకం విశ్వాసాలు
అవును. హ్మ్.
మనకు కలగ కలగడం లేదు.
లేవు.
జ్ఞాన మార్గంలోకి వచ్చిన
అవునాయన. ఆ! ఆ! అవునాయన.
ఇంకా కొట్టుమిట్టాడుతూనే ఉన్నాడు, అన్నిటికీ లోనవుతూనే ఉన్నాడు.
హ్మ్. హ్మ్. అవునాయన. హ్మ్. అవునాయన. ఇక్కడికొచ్చి కూడా మనసు హ్మ్.
ఎలా ఇప్పుడు ఆ
అవునాయన.
ఇప్పుడు ఎలా కొనసాగించగలుగుతాడు ఈ విధంగా ఉండేటప్పుడు?
అవునాయన.
ఇప్పుడు ఎవరితో మనము జతపడున్నామో ఒకసారి గమనిస్తే
నాయన. హ్మ్. హ్మ్. నాయన.
ఈ ఈ జీవభావము ఎందుకు ఇవన్నీ ఈ మనసు కుదరడం లేదు,
హ్మ్. హ్మ్. అవునాయన. హ్మ్.
ఇవి ఎందుకు నాకు ఉండలేకపోతున్నాను, ధ్యానం చేయలేకపోతున్నాను, తెలుసుకోలేకపోతున్నాను అంటున్నాడు.
హ్మ్. ఆ! నాయన. హ్మ్.
కానీ మనం ఉండేది
హ్మ్. నాయన.
మనం ఉండేది ఎవరితో? జీవభావాలతో,
జీవభావాలు. అవునాయన. హ్మ్.
జీవస్వరూపులతో.
అవునాయన.
మొట్టమొదట అది గమనించుకోవాలా.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఎందుకు దూరం అవుతుందంటే నా చుట్టూ ఉండేది జీవస్వరూపులే.
ఆ! స్వరూపం. అవునాయన.
ఇంట బయట పనిచేసే చోట ఎక్కడైనా కూడా మొత్తం జీవస్వరూపమే ఉండాది.
హ్మ్. అవునాయన. హ్మ్.
వాళ్ళతో సావాసం చేసేటప్పుడు ఎవరితో అయినా కూడా ఇప్పుడు అవే కదా తనలోకి జతపడతా ఉండేది.
అవునాయన. హ్మ్.
ఇప్పుడు ఏ జత కలిస్తే
హ్మ్.
మనకు ఏం తెలుస్తా ఉంది, ఏం తెలియబడతా ఉంది, ఏం దూరం అవుతా ఉండేది ఒకటి ఉంది.
హ్మ్. అవునాయన. హ్మ్.
హ్మ్. ఓహ్! మనసు.
ఇప్పుడు తారకము జతపడితే
ఆ!
ఎలా ఉంది అంటే పరమాత్ముడు జతపడితే ఏ విధంగా ఉంటుంది.
సరే.
ఇప్పుడు ఒక జీవస్వరూపుడు జతపడితే ఈ శ్వాస గుండా
అవును నాయన. హ్మ్. ఆ! నాయన.
అక్కడ పరమాత్ముని యొక్క బలం కనపడింది, ఇక్కడ సాటి జీవస్వరూపుడు యొక్క బలం కనపడింది.
ఆ! అవునవును నాయన. హ్మ్. కాబట్టి దీన్నే అనుసరిస్తాను. అవును నాయన.
ఇక్కడ ఈ శ్వాసతో జతపడింది ఇప్పుడు ఒక తల్లితో కావచ్చు, తండ్రితో కావచ్చు, భార్యతో కావచ్చు, భర్తతో కావచ్చు, పిల్లలతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ శ్వాసతో వాళ్ళ శ్వాసే కదా జతపడి ఉండేది,
అవును. అవును. అవును నాయన. హ్మ్.
వాళ్ళ మాటే కదా ఆడ జతపడతా ఉండేది, వాళ్ళ వాసనే కదా ఆడ జతపడతా ఉండేది.
అవును నాయన. అవును నాయన.
మిగతా నువ్వు ఎక్కడన్నా తిరుగు, ఎక్కడన్నా వెళ్ళు, ఎక్కడన్నా మొత్తం ఆ శ్వాసలే కదా ఆడ జతపడతా ఉండేది.
ఆ!
ఆ భావాలు, ఆ వాసనలు, ఆ గుణాలే కదా ఆడ జతపడతా ఉండేది.
అవును. హ్మ్. అవును నాయన.
ఆ ఎక్కువ ఏ ఇప్పుడు ఆ జతపడేదాని వల్ల ఇప్పుడు తాను పరమాత్ముని ఎట్టబట్టుకుంటాడు, ఎట్లా జతపరచగలుగుతాడు?
హ్మ్. ఆ! నాయన. హ్మ్.
జతపరచలేక ఇబ్బంది పడతా ఉండేది.
అవును నాయన.
ఇప్పుడు అక్కడ భార్య భర్త ఇద్దరు తారకం పొందాలనుకుంటున్నారు, పొందినారు, ఇరువురు ఉండారు.
హ్మ్. హ్మ్.
ఏమే
ఆ! నాయన. అవును.
ఒకరు తారకం జతపరుస్తా ఉంటే ఇంకొకరు బయట బయట పోయి జీవభావం తగిలించుకొని వచ్చి ఆ జీవం యొక్క జీవస్వరూపం యొక్క మాటలే మాట్లాడుతా ఉంటే నిరంతరం ఎక్కువగా ఉండేది వాళ్ళతోనే కాబట్టి ఈ తారకంలో ఉన్నా కూడా ఈ జీవభావాలే వెంటబడి వేటాడుతా ఉండే.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
వాళ్ళ బలాన్ని వాళ్ళే తగ్గించుకున్నారు. ఇప్పుడు అక్కడ
అవును. అవును నాయన.
భార్యాభర్తగా ఉన్నా కూడా ఇప్పుడు ఆడ ఏం జరుగుతా ఉంది, సాటి జీవభావాలు బాగా బలపడిపోయినాయి.
హ్మ్. అవును నాయన.